అంతర్గత కల్లోలంతో రగిలిపోతున్న పాక్ ఆక్రమిత కశ్మీర్ గత కొన్నేళ్లుగా తమ వనరుల్ని పాక్ దోచుకుంటోందని తరచూ ఆందోళనలు చేపట్టే పీఓకేలోని స్థానిక ప్రజలు మళ్లీ పోరుబాట పట్టారు. ఇందులో భాగంగా గతవారం చెలరేగిన ఆందోళనలు ఉద్రిక్తతలకు దారితీశాయి. గోధుమ పిండిని రాయితీపై ఇవ్వడంతో పాటు విద్యుత్ పన్నులు తగ్గించాలని కోరుతూ చేసిన ఆందోళన హింసాత్మకంగా మారి పౌరుల మరణానికి దారితీసింది. దీనిపై పాకిస్తాన్ నష్ట నివారణ చర్యలు చేపట్టినా ఏమాత్రం ఫలితం లేకపోవడంతో పెద్ద ఎత్తున బలగాల్ని రంగంలోకి దింపింది. మరి అసలు గొడవంతా నిత్యావసర ధరలు, విద్యుత్ గురించేనా, లేదా పాక్ ఆక్రమిత ప్రాంత స్వాతంత్ర్యం కోసమా? అసలు ఆందోళనల్లో అవామీ యాక్షన్ కమిటీ పాత్రేమిటి?
పాక్ ఆక్రమిత కశ్మీర్లో చెలరేగిన హింస, పాకిస్తాన్కు వ్యతిరేకంగా రోడ్లపైకి వస్తోన్న ప్రజలు, హక్కుల కోసం పోరాటమా, స్వాతంత్ర్య కాంక్ష కోసం ప్రయత్నాలా? పాక్ ఆక్రమిత కాశ్మీర్ మొత్తం వైశాల్యం 13,297 చదరపు కిలోమీటర్లు. దీనిలో మీర్పూర్, భీంబర్, కోట్లీ, భాగ్, ముజఫరాబాద్, నీలం, రావల్కోట్ ప్రధాన పట్టణాలు. దీనిని ఆజాద్ కాశ్మీర్ తాత్కాలిక రాజ్యాంగ చట్టం 1974 నియంత్రిస్తుంది. ఈ చట్టానికి లోబడే ఇక్కడి ప్రధానమంత్రి పరిపాలనను నిర్వహిస్తారు. ఇక్కడి వరకు బాగానే ఉన్నా ఇక్కడ ఎప్పుడూ ఆందోళనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుంచి పెద్ద ఎత్తున పాకిస్తాన్ వనరులను దోపిడీ చేస్తూ ఇక్కడి ప్రజలకు మాత్రం ఎలాంటి సాయం చేయడం లేదన్నది స్థానికుల ప్రధాన ఆరోపణ. పాక్ పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ పేదరికం, నిరుద్యోగం, అధిక ధరలు రాజ్యమేలుతూ ఉంటాయి. ఇదేమని ప్రశ్నించిన పీఓకే ప్రజలపై అణచివేత, అరాచకాలకు పాల్పడుతూ ఉంటారు పాకిస్తాన్ పాలకులు. ఇప్పుడు ఇదే పరిస్థితి మరోమారు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కల్లోలం సృష్టిస్తోంది. పెరిగిన నిత్యావసరాల ధరలు, విద్యుత్ బిల్లులను నిరసిస్తూ మే 11న పౌరులతో కలిసి రాజధాని వైపు పాదయాత్ర నిర్వహిస్తామని ముందుగానే Jammu Kashmir joint Awami action committee JKJAAC ప్రకటించింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు ముజఫరాబాద్, మీర్పూర్ డివిజన్లలోని వివిధ ప్రాంతాల్లో దాడులు చేసి 70 మంది నాయకులు, కార్యకర్తలను అరెస్టు చేశారు. పీఓకే అంతటా 144 సెక్షన్ విధించారు. దీంతో పోలీసుల జులుంను నిరసిస్తూ ఆ కమిటీ గత శుక్రవారం బంద్కు పిలుపునిచ్చింది.
రాజధానితో పాటు పీఓకే వ్యాప్తంగా నిరసనలు జరిగాయి. ఈ ఆందోళనలో పోలీసులపై దాడులు చేయగా ఒక అధికారి మృతి చెందారు. దీంతో స్థానిక ప్రభుత్వం భద్రతా బలగాలను రంగంలోకి దించింది. అవామీ యాక్షన్ కమిటీ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దీంతో ఆందోళనకారులపై సైన్యం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో నలుగురు చనిపోగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఉద్రిక్తతలను తగ్గించడానికి పాకిస్తాన్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. పీఓకేకు తక్షణ సాయం కింద 2300 కోట్ల పాకిస్తాన్ రూపాయల సాయం అందిస్తున్నట్టు ప్రకటించింది. కానీ గతంలో కూడా ఇలాంటి సాయం ప్రకటించి పాక్ పాలకులు తమను మోసం చేశారని, ఇప్పుడు సైతం అదే పునరావృతం అవుతుందని పీఓకే ఉద్యమకారులు వెనక్కి తగ్గేందుకు ససేమిరా అంటున్నారు.
మొట్టమొదటిగా ఇండియా ఈరోజు కాశ్మీర్ దగ్గర నుంచి కాశ్మీర్ PoK, Muzaffar Nagar PoK capital ఏదైతే ఉందో ఇవన్నీ కూడా integral part of India. So ఇవన్నీ కూడా మనం ఆ రోజు నుంచి అనుకుంటున్నాము. మనందరికీ తెలుసు మా భారతదేశం పీస్ లవింగ్ కంట్రీ. సో కానీ ఈరోజు మనం చూస్తుంటే పాకిస్తాన్ అరాచకాలు అంతు లేకుండా వెళ్తున్నాయి. ఈరోజు ముజఫర్ నగర్ పిఓకేలో కూడా చాలామంది అంటే పోలీసులను మోహరించి అక్కడ సైన్యాన్ని పంపించి కమాండోస్ని పంపించి అక్కడ ప్రజల్ని అస్తవ్యవస్థ పరిస్థితుల్లో ఉంచుతుంది. అండ్ అలాగే హ్యూమన్ రైట్ వయలేషన్ చేస్తూ కూడా చాలామందికి లైఫ్ డిస్టర్బ్ చేస్తున్నటువంటి తరుణంలో రీసెంట్గా మనందరికీ తెలుసు భారత ప్రభుత్వం ఇంటర్ఫేర్ అయింది. అట్లాగే భారత ఎక్స్టర్నల్ మినిస్టర్ కూడా రీసెంట్గా దాని మీద రియాక్ట్ అయ్యారు. డెఫినెట్లీ పిఓకే అనేది ఇండియా యొక్క భాగం కనుక, అంతర్భాగం కనుక దాన్ని తప్పకుండా మేము తీసుకొని తీరుతామని చెప్పడం జరిగింది.
పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మొదలైన గొడవలకు కారణం విద్యుత్ ఛార్జీలు. ప్రధానంగా విద్యుత్పై అధిక ఛార్జీలను వసూలు చేస్తున్నారన్నది ఇక్కడి ప్రజల ప్రధాన ఆరోపణ. 1967లో జీలం నదిపై మంగ్లా ఆనకట్టను నిర్మించడంతో పాటు భారీ హైడ్రో పవర్ ప్లాంటును కూడా నిర్మించారు. ఒక్క 2010 సంవత్సరంలోనే ఇక్కడ 250 బిలియన్ యూనిట్ల విద్యుత్ను ఉత్పత్తి చేశారు. దీని ఆదాయం మొత్తం పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకోగా స్థానిక పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రభుత్వానికి నయా పైసా కూడా ఇవ్వలేదు. ప్రాజెక్టులో మొత్తం 1400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉండగా 300 మెగావాట్లను స్థానికంగా ఇస్తామని నాడు పాక్ ఇక్కడి ప్రభుత్వానికి హామీ ఇచ్చింది. కానీ ఇక్కడి నుంచి పంజాబ్లోకి విద్యుత్ తరలించడం మొదలుపెట్టింది పాకిస్తాన్. ఇది చాలదన్నట్టు గత ఏడాది పాకిస్తాన్ ఐఎంఎఫ్ నుంచి లోన్ పొందడానికి పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలను పెంచింది. తమ ఆర్థిక పరిస్థితి బాగుందని ఐఎంఎఫ్కు వివరించడానికే పాక్ ఈ పని చేసిందని నిపుణులు చెబుతున్నారు. ఈ పెరుగుదల పాక్ వరకు ఉంటే బాగానే ఉండేది. కానీ మొత్తం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనూ పెంచారు. దీంతో తీవ్ర ఆందోళనలు వ్యక్తమయ్యాయి. దీంతో ధరలను తగ్గిస్తామని ఏడాది ఫిబ్రవరిలో నోటీస్ కూడా ఇచ్చింది. కానీ అమలైతే చేయలేదు. దీంతో పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజల శాంతియుత ర్యాలీకి పిలుపునివ్వగా సైన్యం జోక్యంతో అది హింసాత్మకంగా మారింది.
అయితే ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే దానికి వాళ్ళు ఒక ప్రైమ్ మినిస్టర్ని ఒక ఇది అని చెప్పేసి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళంతా తయారు చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏమీ వాళ్ళు సమకూర్చలేదు పాకిస్తాన్ ప్రభుత్వం. అంతేకాకుండా వాళ్ళు ఏం చేశారు అంటే అక్కడ ఒక అక్రమంగా ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఆ ప్రజల మీద ఎంతవరకు చేయగలగారో అంతవరకు అరాచకాలు వాళ్ళు చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళ భయం అనమాట. ఎప్పుడో ఒకప్పుడు అది పాకిస్తాన్ ఆక్యుపేషన్ మన భారతదేశం భాగంగా మనం క్లెయిమ్ చేస్తూ ఉంటాము. ఎప్పుడో ఒకప్పుడు అక్కడ ఇదేంటి ప్లెబిసైడ్ జరుగుతుంది, యుఎన్ ప్లెబిసైడ్ జరుగుతుంది అని చెప్పేసి అప్పుడు కనుక అది భారతదేశానికి పోయిందనుకోండి, అప్పుడు మనం చేసిన డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి వాళ్ళది ఒక ఆలోచన అనమాట. పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి కొంచెం సదర్న్ పార్ట్లో పంజాబ్ ఉంది. అయితే ఈ పంజాబ్ ప్రాంతం అనేది బాగా అభివృద్ధి చెందిన ప్రాంతము. దాని తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం ఉన్నటువంటి ఆర్థిక స్థితి మొత్తము, వాళ్ళ డబ్బులు మొత్తం అభివృద్ధి మొత్తం పంజాబ్లో చేస్తుంటారు. రీజన్ ఎందుకంటే సింపుల్, పాకిస్తాన్ ఆర్మీలో మ్యాక్సిమం అన్నిటికంటే ఎక్కువ ఉన్నదంతా పంజాబీసు. వాళ్ళ ఆర్మీని నడిపించేదే పంజాబీసు. కాబట్టి పంజాబీసు ఆర్మీలో ఉన్నారు, ఆర్మీయే కనుక పాకిస్తాన్ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది కాబట్టి వాళ్ళ డబ్బులు గిబ్బులు మొత్తం అన్ని ఆ ప్రాంతానికి పంపించేసి ఆ పంజాబ్ని వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఫ్యూచర్లో ఎప్పుడైనా కనుక ప్లెబిసైడ్ జరిగితే వాళ్ళు మన భారతదేశానికి తరఫున మగ్గకుండా అది వాళ్ళు చేసిన చర్య.
పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలను వేధిస్తున్న మరో పెద్ద సమస్య నిత్యావసర ధరల పెరుగుదల. అయితే ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్నే కాదు, మొత్తం పాక్నే వేధిస్తోన్న సమస్య. పాకిస్తాన్ ప్రధానంగా వ్యవసాయంపైనే ఆధారపడిన దేశం. 23% దేశ జీడీపీ దీని నుంచే వస్తోంది. అలాంటి పాక్ను వాతావరణ ప్రతికూల పరిస్థితులు ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ముఖ్యంగా ప్రధాన పంట గోధుమలపై తీవ్ర ప్రభావం పడుతోంది. గతంలో ఏడాదికి 30 మిలియన్ టన్నుల గోధుమ దిగుబడి వచ్చేది. కానీ రాను రాను అత్యధిక గోధుమ పంట పండే పంజాబ్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల్లో దిగుబడి తగ్గిపోయింది. దిగుమతి చేసుకోవడం తప్పనిసరైంది. అటు ఎప్పట్నుంచో ప్రభుత్వాన్ని సబ్సిడీ ఇవ్వాలని కోరుతున్నా ప్రభుత్వం ఆశించిన స్థాయిలో అందజేయడం లేదు. దీంతో బహిరంగ మార్కెట్లో గోధుమల ధర కొండెక్కి కూర్చుంది. ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో పరిస్థితి ఎలా ఉందంటే ఒక రోటీ 25 పాకిస్తాన్ రూపాయికి వస్తోంది. దీంతో ప్రజలు నిత్యావసర సరుకులు కొనాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. పీఓకేలో ఏటా 20 లక్షల వృక్షాలను నరికేసి పాకిస్తాన్ తరలించి విక్రయిస్తున్నారని ఇక్కడి ప్రజలు ఆరోపిస్తున్నారు. దీంతో మట్టి పెళ్లలు విరిగిపడటం, వరదలు రావడం వంటివి పెరిగాయని, దీంతో తరచూ ప్రకృతి ప్రకోపానికి బలికావాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఏటా 300 కోట్ల పాకిస్తానీ రూపాయలకు సరిపడా పువ్వులు, వనమూలికలను పండిస్తారు. వీటిని పాక్ కార్పొరేషన్లు విక్రయించుకుని సొమ్ము చేసుకుంటున్నాయి. స్థానిక ప్రభుత్వానికి ఇచ్చే నిధులపై ఎటువంటి రికార్డులు లేవు. ఇక నీలం లోయలో అమూల్యమైన రత్నాలు దొరుకుతాయి. వీటిని కూడా పాకిస్తాన్ వెలికితీసి విక్రయించుకుంటోంది. ఈ ప్రాంతాన్ని ఈ స్థాయిలో దోచుకున్న ఇస్లామాబాద్ స్థానికంగా మంచినీటి వ్యవస్థలను కూడా ఏర్పాటు చేయలేదు. మురికినీరు తాగి ఇక్కడ ఏటా వేల మంది ఆసుపత్రి పాలవుతున్నారు. విసిగిపోయిన స్థానికులు తరచూ పాక్ పాలకులపై తిరుగుబాట్లు చేస్తూనే ఉన్నారు. చౌదరి అన్వరుల్ హక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పాలకుడు. కానీ ఈయన ఇస్లామాబాద్ చేతిలో కీలుబొమ్మని అంటారు. కనీసం పాకిస్తాన్ దోచుకెళుతున్న సంపదను ప్రశ్నించే పని కూడా ఈయన చేయలేరు. దీంతో పాక్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోంది. అసలే సహజసిద్ధ ప్రకృతి వనరులు, పర్యాటక అందాలకు పీఓకేలోని ప్రాంతాలు పెట్టింది పేరు. సరిగా దృష్టి సారిస్తే ఇక్కడ అభివృద్ధికి పెద్ద ఎత్తున ఆస్కారం ఉంటుంది. అయితే తమ ఆధీనంలో ఉంచుకున్న పాకిస్తాన్కు ఈ ప్రాంతంపై ఆది నుంచి చిన్నచూపే. పాక్ పాలకుల కారణంగా ఇక్కడ పేదరికం, నిరుద్యోగం, అధిక ధరలు రాజ్యమేలుతూ ఉంటాయి. ఇదేమని ప్రశ్నించిన పీఓకే ప్రజలపై అణచివేత, అరాచకాలకు పాల్పడుతూ ఉంటారు పాకిస్తాన్ పాలకులు. ఇక్కడి వనరులను దోచుకుని తమ దేశానికి తరలించడం అలవాటైపోయింది. ఇక్కడి ప్రజలు కూడా ఎదురు తిరిగి పోరాడుతూనే ఉన్నారు. కానీ ఈసారి ఆందోళనలు కాస్త హింసకు దారితీశాయి. అయితే భారత్ జోక్యం చేసుకోవాలని, ఈ ప్రాంతానికి స్వాతంత్ర్యం కల్పించాలని పీఓకే ఉద్యమకారుడు అంజాద్ అయూబ్ మిర్జా కోరారు. ఈ ఆందోళనలపై స్పందించిన కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ ఎన్ని రోజులైనా పీఓకేను తిరిగి తెచ్చుకుంటామని, అది భారత్లో అంతర్భాగమని స్పష్టం చేశారు. దీనిపై భారత్ స్పష్టమైన వైఖరితో ఉందని ఆయన అన్నారు.
आजकल थोड़ी बहुत बातें पीओके पे भी चल रही हैं, वहां कुछ आपने देखा होगा कि कुछ घटनाएं भी हो रही हैं। अब मोदी सरकार जो है, हम तो हमारा मत इस पे बहुत स्पष्ट है, पार्लियामेंट का रेजोल्यूशन है, हम बहुत क्लियर हैं कि पीओके जो है भारत का अंग है और हमारा ये जरूर इरादा है कि एक दिन हम पीओके को जो है वहां का इलीगल ऑक्यूपेशन जो है उसको हम खत्म करेंगे और पीओके जो है भारत के साथ वापस जुड़ जाएगा।
పాకిస్తాన్ దక్షిణాసియాలోనే ఏ దేశంలో లేని ద్రవ్యోల్బణంతో సతమతమవుతోంది. గత ఏడాది డిసెంబర్తో పోలిస్తే కాస్త తగ్గినా సామాన్య ప్రజలకు ఒరిగేదేమీ లేదు. దీంతో ప్రజలపై పెనుభారం మోపుతోంది అక్కడి ప్రభుత్వం. ఇది చాలదన్నట్టు ఇంకా చైనా నుంచి యుద్ధ విమానాలు కొనడానికి సిద్ధమవుతోంది. అసలేం సంబంధం లేని పీఓకేను పీల్చి పిప్పి చేస్తోంది. అంతలా పోటీ పడేదుంటే పాక్ ఆహార సమస్యను అధిగమించాలని ఆ దేశంలోని నిపుణులే సలహా ఇస్తున్నారు. ఇటీవల షెహబాజ్ షరీఫ్ వ్యాపారవేత్తలతో సమావేశమైతే దానిలో కూడా భారత్తో మంచి సంబంధాలను మెరుగుపరుచుకోవాలని సూచించారు. మరి పాక్ ప్రభుత్వానికి ఇవేమైనా పట్టేనా, లేదా ఎప్పటిలాగే పోరాటం ప్రారంభించిన పీఓకే ప్రజలను ఇలాగే అణచివేస్తుందా చూడాల్సి ఉంది.